A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హైదరాబాద్ స్టూడియోకి అందాల భామ విజయవాడ నుంచి కీర్తన వచ్చిందనమాట. ఎందుకంటే మన ఆమెకి సినిమా రంగంలో ప్రవేశించాలనుంది. సినిమా రంగంలో ప్రవేశించే వాళ్ళకి మన ఛానల్లో చేయూతనిస్తుంది కాబట్టి ఆవిడ విజయవాడ నుంచి వచ్చారు వాళ్ళ అత్తయ్య మేనత్తతో. ఇప్పుడు ఆ పాపను అడిగి తెలుసుకుందాము. అంటే పదిహేను పదహారు ఏళ్ళు అంతకంటే ఉండవు. ఎందుకని సినిమా రంగంలోకి ప్రవేశించాలనుకుంటున్నది? చదువుకునే వయసు కదండి. చదువుకునే వయసులో ఈ సినిమా రంగంలోకి ఎందుకు ప్రవేశించాలనుకుంటున్నది అని కీర్తన అడిగి తెలుసుకుందాము. ఏమ్మా కీర్తన, ఇప్పుడు విజయవాడ నుంచి వచ్చావు కదా, ఎట్లా వచ్చావు నువ్వు? ట్రైన్లోనా బస్సులోనా?
ట్రైనే.
ట్రైన్లో వచ్చావా?
హ్మ్.
మరి సినిమా రంగంలోకి చేరాలని కోరిక నీకు ఎవరు కల్పించారు, నా లేకపోతే నేను నువ్వే అనుకున్నావా?
చిన్నప్పటి నుంచి నాకుండేది.
చిన్నప్పటి నుంచి నీకు సినిమాలో నటించాలని కోరిక ఉండేదన్నమాట.
ఉండేది.
అయితే ఏమైనా నటించావు చిన్నప్పుడు బాలనటిగా?
హుహు. లేదు లేదు. మాములుగా ఇంట్లో రీల్స్ చేసుకునేదాన్ని.
ఇంట్లో రీల్స్ చేసుకునేదాన్ని.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మరి షార్ట్ ఫిల్మ్ నటిస్తున్నావు కదా, పెద్ద సినిమాలో నటించాలంటే కొద్దిగా ట్రైనింగ్ కావాలి కదా, డ్యాన్సు అవి నేర్చుకుంటావు కదా కోచింగ్ సెంటర్లో?
నేర్చుకుంటా.
నేర్చుకుంటావు, వెరీ గుడ్. మరి ఇంత చిన్నగా మాట్లాడితే నీకు ఛాన్సులు ఎట్లా వస్తాయి?
హ్మ్.
చాలా చిన్నగా మాట్లాడుతున్నావు.
హ్మ్.
ప్రేక్షకులకు నచ్చాలి కదా. మా ప్రేక్షకుల్లో దర్శకులు ఉంటారు, నిర్మాతలు ఉంటారు, వాళ్ళు ఎవరు నేను సెలెక్ట్ చేసుకోవాలంటే ఈ పాపకేంటి మాట్లాడటం చిన్నగా మాట్లాడుతుంది అనుకుంటారు, ఒక స్మైల్ ఇవ్వట్లేదు నువ్వు.
హ్మ్.
అది రైట్. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళల్లో అంటే సినిమా రంగంలో మీ మేనమామలు కానీ మీ అంకుల్స్ కానీ ఎవరన్నా సినిమా రంగంలో ఉన్నారు అంటే హీరోగా కానీ లేకపోతే దర్శకులుగా, డైరెక్టర్ ఎవరు లేరు.
లేదు లేదు. ఎవ్వరు లేరు.
మరి ఎవరు లేకుండా ఎట్లా నీకు ఛాన్సులు వస్తాయి?
ఏమో ఇగ మీరే ఉన్నారుగా.
మాలాంటి వాళ్ళ ద్వారానా?
మేము అంతే.
సో మా లాంటి ద్వారా మీకు ఛాన్సులు దొరకవు, అంటే మీ చుట్టాలు ఎవరు లేరు అనమాట.
లేదు ఎవ్వరు లేరు.
మరి కొద్దిగా టైం పడుతుంది అయినా కూడా మరి కోచింగ్ అయితే కావాలి కదా, కోచింగ్ తీసుకుంటావా?
తీసుకుంటా.
విజయవాడలో ఉన్నాయి కోచింగ్ సెంటర్లు?
ఆ! ఉన్నాయి. ఉన్నాయి.
విజయవాడలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు నువ్వు పదహారేళ్ళు పదిహేనులో ఉన్నాయి కదా, నువ్వు ఇప్పుడు సినిమా ఫీల్డ్లోకి వెళ్తే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి కదా, మరి నీతో పాటు గార్డియన్గా ఎవరు వస్తారు?
మా అత్తయ్య గారొస్తారు.
మీ అత్తయ్య గారు వస్తారు అనమాట.
హ్మ్.
అత్తయ్య గారు అత్తయ్య అంటే అత్తయ్య గారు అంటే మ్యారీడ్ అన్నట్టు ఉంటుంది, మీ ఆంటీ వస్తుంది అనమాట.
అత్తయ్య. ఆహాహా! అత్తయ్య. హ్మ్.
ఓకే, ఏమన్నా చదువుకున్నావా లేదా?
నేను టెన్త్ వరకే చదివా.
టెన్త్ పాస్ అయ్యా అనమాట. అంటే టెన్త్ ఆగిపోయింది.
లేదు లేదు, టెన్త్ ఆగి ఆగిపోయింది.
ఇప్పుడు ప్రైవేట్గా నన్ను బిఏ బీకామ్ కట్టే ఆలోచన ఉందా?
నా,
ప్రైవేట్గా కట్టాలన్న ఆలోచన ఉందన్నమాట.
నా, ఉంది.
ఉందా? Very good. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ సినిమాలతో పాటు మనకు చదువు కూడా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నువ్వు కొన్ని కొన్ని సీన్స్లో నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలి.
హ్మ్.
కాబట్టి నీకు చదువు అనేది ఇంపార్టెంట్ అంట. చదువుతో పాటు ఈ సినిమా రంగంలో కూడా ఉండు. మరి నువ్వు ఓన్లీ విజయవాడలో చేస్తావు షూటింగ్లో, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు? ఎందుకంటే విజయవాడలో సినిమా షూటింగ్ చాలా తక్కువ ఉంటాయి కంపేర్ టు హైదరాబాదు, చెన్నై తక్కువ ఉంటాయి. కానీ నువ్వు అక్కడ మరి ఏ ఏ ఊరైనా వెళ్తావా? ఏ షూటింగ్ ఏ షూటింగ్ అయినా ఏ ఊళ్ళో షూటింగ్ జరిగినా కూడా నువ్వు వెళ్తావు అనమాట.
ఆ! సరే.
ఇంకేంటి, నీకు ఎట్లా అనిపించింది? ఇంతకుముందు నేను చేసావు షూటింగ్లో?
లేదు లేదు.
ఇదే ఫస్ట్ టైం అనమాట, ఇంటర్వ్యూ first time అంటే స్క్రీన్ మీద కనబడటం ఫస్ట్ టైం అనమాట.
ఇదే first time. హ్మ్. First time.
Very good. నీకేమనిపిస్తున్నది? అంటే ఇంత చిన్న వయసులో నీకు ఒక అవకాశం వచ్చింది కదా, నీకు సంతోషంగా ఉందా?
హ్మ్. ఆ! చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా చాలా. ఆ సంతోషాన్ని మా ప్రేక్షకులకు కూడా తెలియజేస్తావా? వాళ్ళని కూడా అడుగు, నాకు కూడా ఛాన్సులు ఇవ్వండి అంటే. చెప్పాను కదా, మా ప్రేక్షకుల్లో నిర్మాతలు ఉంటారు, దర్శకులు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి నచ్చితే వాళ్ళు నీకు కాల్ చేస్తారు, నీకు ఛాన్సులు ఇస్తారు. కాబట్టి అంటే మా ఛానల్ కూడా నీకు ఛాన్సులు ఇస్తుంది, కానీ రెగ్యులర్గా ఇవ్వలేదు కదా. మన ప్రేక్షకుల్లో ఉండే దర్శకులు, నిర్మాతలు కానీ వాళ్ళని నువ్వు రిక్వెస్ట్ చేసావనుకో, వాళ్ళు డెఫినెట్గా నీకు ఛాన్సులు ఇస్తారు. వాళ్ళని రిక్వెస్ట్ చేయమా?
నమస్కారం అండి. నా పేరు కీర్తన. నేను విజయవాడ నుంచి వచ్చాను. నాకు సినిమాలో నటించాలని ఉంది. సినిమాల్లో కానీ, సీరియల్స్‌లో కానీ, షార్ట్ ఫిలిమ్స్‌లో కానీ నాకు ఛాన్స్ ఇస్తారు కదూ! ప్లీజ్.
అదండి మన కీర్తన మిమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, తన సినిమాలో రావాలనుంది, మీరు తీసే షార్ట్ ఫిల్మ్స్లో కానీ లేకపోతే టీవీ సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ ఛాన్స్ ఛాన్స్ ఏమైనా అడుగుతున్నది. ఎంకరేజ్ చేద్దాము చిన్నపిల్లల్ని, ఎందుకంటే ఫ్యూచర్లో హీరోయిన్స్ వీళ్ళే కాబట్టి ఎంకరేజ్ చేద్దాము. కీర్తన, నేను సలహా ఇచ్చేది ఏంటంటే, నువ్వు పాత సినిమాలు కానీ సినిమాలు చూస్తూ ఆ విధంగా అభినయం నేర్చుకో ఇంటి దగ్గర. వీలుంటే ట్రైనింగ్ సెంటర్లో నేర్చుకో. చదువును మాత్రం అశ్రద్ధ చేసుకోవద్దు.
హ్మ్.
చదువు చదువు కంపల్సరీగా ఉండాలి. అలాగే నువ్వు సినిమా రంగంలో కొద్దిగా బ్యాడ్ నేమ్ ఉంది కాబట్టి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వెళ్ళేటప్పుడు మీ పెద్దవాళ్ళని తీసుకుని అలా తీసుకుంటే బాగానే ఉంటుంది. అంటే ఏ రంగంలో అయినా మంచి చెడు ఉంది, కానీ సినిమా రంగంలో కొంచెం బ్యాడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకో. తర్వాత ఈ వీలుంటే డైలీ వా వాకింగ్ చేయటం, జాగింగ్ చేయటము, డైట్ కంట్రోల్ చేసుకోవటము, డ్యాన్స్ ప్రాక్టీస్ ఇవన్నీ చేసుకుంటే నీకు ఎడిషన్ వాల్యూ ఎడిషన్స్ అనమాట. అంటే నీ అందంగా ఉన్న ప్రతి వాళ్ళు హీరోయిన్ కాలేరు కదా. అందం చాలా మందికి ఉంటుంది, కానీ అభినయం ఉండాలన్నమాట. అభినయంతో పాటు నీకు డ్యాన్స్ వచ్చి ఉండాలి. ఆ తర్వాత బాడీ కూడా స్లిమ్గా ఉండాలి, మెయింటైన్ చేస్తూ ఉండాలి. మీరు ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఎంట్రీ అయ్యావు కదా, ఒక నాలుగైదు సంవత్సరాలు నువ్వు ట్రై చేస్తే నీకు ఛాన్సెస్ దొరుకుతాయి. అప్పటికి మీరు కానీ డైట్ సరిగా మెయింటైన్ చేయకపోతే లావు వచ్చేస్తారు, అప్పుడు అన్ఫిట్ అంటారు. కాబట్టి సినిమా రంగంలో మొదటి నుంచి చివరి వరకు కూడా మెయిన్గా మనం చూసుకోవాలి హెల్త్ పాయింట్ కూడా చూసుకోవాలండి. ఓకేనమ్మా, all the best.
Thanks sir.